కాకినాడ జిల్లా జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పాటంశెట్టి సూర్యచంద్ర అన్నయ్య, జనసేన క్రియాశీలక సభ్యులు పాటంశెట్టి బాబ్జీ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, పొత్తులో భాగంగా టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా జ్యోతుల నెహ్రూని ప్రకటించిన వెంటనే కిర్లంపూడి మండలం పాలెం గ్రామం నుండి గోకవరం మండలం అచ్యుతాపురం వరకు పాదయాత్ర చేసుకుంటూ వెళ్లిన నా తమ్ముడు సూర్యచంద్ర నేను నిరాహార దీక్ష చేస్తున్నానని, జ్యోతుల నెహ్రూకి ఎన్నికల్లో మద్దతివ్వనని ప్రకటించడం విడ్డూరంగా ఉందన్నారు. నిన్ను వార్డు స్థాయి నుంచి సర్పంచ్, మండల స్థాయి నాయకులుగా చేసింది జ్యోతుల నెహ్రూ గారేనని, అలాగే ఒక ఎమ్మెల్యే అభ్యర్థి స్థాయి నుండి రాష్ట్ర స్థాయి నాయకుడిగా నిన్ను తీసుకొచ్చిన ఘనత జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారని, అటువంటి అప్పుడు వారిని దుర్భాషలాడటం నీ అవివేకమని పాటంశెట్టి బాబ్జీ ఆవేదన తెలిపవచ్చారు.
సూర్యచంద్ర చేసింది పొరపాటు ఏంటంటే, పాలు నుంచి పాదయాత్ర చేసుకుంటూ అచ్యుతాపురం వెళ్ళి అక్కడ అమ్మవారి గుడిలో ఆమరణ నిరాహార చేసి, నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశానికి నేను పార్టీ తరఫున సపోర్ట్ చేయం, ఓటు వెయ్యం, నెహ్రూ గారిని గెలిపించం, ఆ రకంగా గట్టిగా మాట్లాడడం వల్ల నాకు చాలా మనసు బాధాకరంగా ఉంది. తర్వాత అతి ముఖ్యంగా ఏంటంటే, ఎన్ఆర్ఐలు అక్కడి నుంచి ఫండ్స్ తీసుకుని కరెక్ట్ కాదు ఇది. ఇంకో విషయం ఏంటంటే, జనసేనలో నీకు టికెట్ రాలేదు, నీలాంటి వాళ్ళు ఎంతోమంది కష్టపడ్డారు. మన తుమ్మల బాబు, ముఖ్యంగా మన కందులు దుర్గేష్ గారు.
కందుల దుర్గేష్
ఇప్పుడు కందులు దుర్గేష్ గారికి సీట్ రాలేదు కదా, ఆయన ఏం చేశారు? అందరితోని కార్యకర్తలు అందరితో మీటింగ్ వేసుకుని, సరే ఈ టర్మ్ రాలేదు, నెక్స్ట్ టర్మ్ ఏమైనా వస్తుందో అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయి ప్రశాంతంగా ఉన్నాడు. అక్కడ తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తున్నారు. మరి నువ్వు చేసే పని ఏంటో సూర్యచంద్ర, నువ్వు నిరాహారదీక్ష చేయడం ఏంటి?
నాయకులు గౌరవిస్తారు,
నువ్వు నెహ్రూ గారికి సపోర్ట్ చేయను, తెలుగుదేశానికి సపోర్ట్ చేయను అనడం అది సబబు కాదు, కరెక్ట్ కాదు. ఇది ఆలోచించుకో, నీ భవిష్యత్తు ఆలోచించు, నీ వెనకాల నిన్ను నమ్ముకున్న మా మరదలు శ్రీదేవిని ఆలోచించు, అలాగే కుర్రాలు కూడా భవిష్యత్తు కూడా ఆలోచించు.
కుటుంబ గౌరవం కాపాడు.
కుటుంబం ఇంపార్టెంట్, మన పాట గీతులు కుటుంబం గౌరవం కాపాడు. ఈరోజు మన పాట గీతులు ఎవరు కూడా ఏ ఫంక్షన్కి వెళ్ళకపోతున్నాం, ఎక్కడికి వెళ్ళకపోతున్నాం. నా మట్టుకు నేనే ఏ ఫంక్షన్కి వెళ్ళటం లేదు, ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇంట్లోనే కూర్చుంటున్నాను. ఎక్కడికి వెళ్ళినా సరే ఇదే టాపిక్, ఇదే సమస్య. ఏంటి మీ సూర్యచంద్రమ్మ ఎన్ఆర్ఐ ఫంక్షన్ ఎక్కువ తినేశారట, ఏదో భూమి సంపాదించేశారట, ఎక్కడేదో భూమి కొనేశారట, రకరకాలుగా ఉంటున్నాయి సూర్యచంద్ర. నాకు చాలా మనస్తాపంతో, మేమే కాదు బురుపులో మన పాట జీవితాలు అందరూ కూడా మనస్తాపంతో ఉన్నారు. మరి వాళ్ళందరికీ నువ్వు ఏ రకంగా సమాధానం చెప్తావు అన్నది సార్ నువ్వు ఆలోచించుకో.
కుటుంబ సభ్యులుగా నేను చాలా బాధపడుతున్నాను.
నీకు ఒక అన్నగారినిగా నేను చాలా బాధపడుతున్నాను.
ఆరోగ్యం జాగ్రత్త. ఫ్రెండ్స్ తీసుకున్నట్టుగా యూట్యూబ్లోని వాట్సాప్లోని ఇవన్నీ చాలా చిరాగ్గా వస్తున్నాయి. దాని గురించి నాకు బాగా మనస్తాపంతో ఉన్నాను. మరీ ముఖ్యంగా మీకు అందరికీ తెలియవలసింది ఏంటంటే, మా తమ్ముడు సూర్యచంద్ర చిన్నప్పటి నుంచి కూడా మన నెహ్రూ గారితోనే ఉండేవారు. నెహ్రూ గారే ఈరోజు ఈ స్థాయికి తీసుకురాగలిగారంటే నెహ్రూ గారి వల్లనే. ఒక వార్డు స్థాయి నెంబర్లోంచి ఒక ప్రెసిడెంట్ స్థాయి వరకు వచ్చి ఈరోజు ఎమ్మెల్యే స్థానానికి వచ్చాడంటే అది నెహ్రూ గారు అండతో వచ్చాము. ఈరోజు నెహ్రూ గారిని దూషించడం, చాలా చిరాగ్గా మాట్లాడటం నాకు చాలా బాధాకరంగా ఉంది. సూర్యచంద్ర, నువ్వు చేసింది చాలా తప్పు రూట్లోకి వెళ్తున్నావు, తప్పు ఆలోచనతో వెళ్తున్నావు. అది నీ అన్నగారుగా ఈ మీడియా సమక్షంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ రకంగా వెళ్ళడం మంచిది కాదు. ఆలోచించి నువ్వు ఈ నిరాహారదీక్ష విరమించి పొత్తులో భాగంగా నెహ్రూ గారికి సీట్ ఇవ్వడం వల్ల నెహ్రూ గారికి నువ్వు సపోర్ట్ చేసి నెహ్రూ గారిని గెలిపించడం మన అందరి బాధ్యత. అది జన సైనికులకు అందరికీ కూడా నా విజ్ఞప్తి.